ఓకే, అక్కడ గరుత్మంతుడు ఉంటాడు తెలుసు కదా. ఈ ఎయిర్పోర్ట్ని ఎలా కట్టారు తెలుసా? లైక్ గరుడ. మీరు బయట నుంచి చూడండి, అదిగో అదే అదిగో అదే అదే మోడల్ అమ్మా, ఎయిర్పోర్ట్ మోడల్ అదే. మీకు మనకు అర్థం కావడానికి కింద నుంచి అల్లా చూడండి.
కింద నుంచి పైదాకా. ఆ! ఆ! ఆ!
అంటే ఎందుకంటే ఇది గరుడాచలం, వెంకటాచలం కదా.
ఆ!
ఒక నిమిషం అలాగే పట్టుకోండి. ఇటండి ఇటండి. మీరు నన్ను ఇక్కడ ఇటండి ఇటు. మీరు నన్ను ఎప్పుడు చూశారు?
టీవీలో చూసానండి.
టీవీలో చూశారు. ఎప్పటి నుంచి?
చాలా రోజులు చూస్తాను.
ఇప్పుడు సంతోషంగా ఉందా
హ్యాపీ.
అమ్మా? అన్నమయ్య ఏమంటాడంటే, ఈ చూడడాన్ని ఆయన తిరుమలను చూసినప్పుడు ఇలా పాడారంట. కంటిమి నేడిదే గరుడాచలపతి, ఇంటి వేలు పగు ఈశ్వరుడితడే, కంటిమి నేడిదే గరుడాచలపతి, శ్రీనరసింహుడు సుందరకాంతుడు. అది చాలా అద్భుతంగా అన్నమయ్య అహోబిలాన్ని, తిరుమలని వర్ణిస్తాడు. మనం ఆనందం పొందడానికి నిజమైన హక్కుదారులు. తిరుమలని ఏమని పిలుస్తారు? స్వామివారి ఉండే శాంక్టోరియాన్ని ఆనంద నిలయం. మనం ఏడవడం ఏమిటి? ఈ పుణ్యభూమిలో పుట్టి పాపులని చెప్పుకోవడం ఏమిటి? పోనీ నువ్వు అందులోకి వెళ్ళి అటువైపు ఏమైనా నిలబడతావంటే నిలబడకపోయే, అది అవ్వా కావాలి బువ్వా కావాలంటే. అందుకని మనము వారసులం. ఎవరికి వారసులం? మనము రాముడికి వారసులం, అన్నమాచార్యులు వారసులం, భగవద్ రామానుజాచార్యులు వారికి, శంకరాచార్యులు వారికి, మధ్వాచార్యులకి వారసులం. మనకీను ఎండిపోయిన శవానికి దరిద్రం మనకేం సంబంధం లేదు. అందుకని ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. అమ్మ అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మా కన్నయ్య రావా నువ్వు? నువ్వు ఇక్కడ ఉండిపోతావా? మేము వెళ్ళిపోవా? నీకు బాగుందా? మరి రేపు పొద్దున్న మనం తిరుమల వెళ్ళి, తిరుమలలో అమ్మ కన్నయ్య, మనం తిరుమల వెళ్ళి తిరుమలలో నువ్వు రేపు గుండు కొట్టుకుంటావు కదా. బాబాయ్ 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 వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం కన్నయ్య బాబాయ్ బాబాయ్ అమ్మ అమ్మ బాయ్ తల్లి.
గోవిందా బాయ్.
మొత్తాన్ని మేము ఆడి ఫ్రెండ్స్ అయిపోయాం కదా కదా, మనం ఫ్రెండ్స్ అయిపోయాం. ఒక్కసారి గోవింద చెప్పావా?
గోవిందా అనమ్మా, గట్టిగా చెప్పునా, గట్టిగా.
ఒక్కసారి కన్నయ్య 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 ఒకసారి. అదిగో మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. <laughs>